జులై నెల పారితోషికం విడుదల చేయాలని ఆశా వర్కర్లు నిరసన తెలిపారు. సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సిపి యూనియన్ ముందు ధర్నా చేశారు. మెడికల్ ఆఫీసర్కు వినతి పత్రాన్ని అందించారు. పారితోషికాలు ఆలస్యమవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నెలాఖరు కల్లా చెల్లించేవారని ఇప్పుడు ఆలస్యమవుతుందని ఆరోపించారు.
జులై నెల పారితోషికం ఆలస్యం కాకుండా ఆగస్టు నెల పారితోషికం ఆలస్యం కాకుండా ఆగస్టు నెల పారితోషికం పెండింగ్ లో ఉన్న జులై నెల పారితోషికం పెండింగ్ లో ఉన్న జులై నెల జీతం. నెలంతా పనిచేసిన తర్వాత ఇవాళ వాళ్ళ జీతాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించింది. ప్రతి నెల కూడా ఆ నెల చివరిలో ముప్పై తేదీలోపు జీతాలు పడేది. కానీ ఇవాళ జులై నెల పూర్తి అయిపోయి ఆగస్టు ఇరవై తారీఖు వచ్చినప్పటికీ నేటికి జులై నెల జీత పారితోషికాలు ఇప్పటి వరకు ఆశా వర్కర్లకు అందలేదు. ప్రభుత్వం మాత్రం ప్రతి నెల జీతాలు వేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతుంది. కానీ ఆశా వర్కర్లకు ఇచ్చేటువంటి అరకొర జీతం కూడా ప్రతి నెల ఇవ్వడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి జులై నెల పెండింగ్లో ఉన్నటువంటి పారితోషికాన్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆగస్టు నెల కూడా పూర్తిగా వస్తుంది. ఆగస్టు నెల పారితోషికం కూడా ఈ నెల ముప్పై లోపు వేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటి డిమాండ్ చేస్తుంది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు వారి కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వ స్కీములు అన్నింటినీ కూడా ఆశా వర్కర్లతో చేపిస్తుంది. కానీ వారికి తగ్గ వేతనం ఇవ్వడంలో మాత్రం ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదు. అందుకని సిఐటి డిమాండ్ చేస్తుంది, ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అధికారంలోకి రాకముందు కూడా ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో మంత్రి సీతక్క గారు కూడా హామీ ఇచ్చారు. అందుకని ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆశా వర్కర్లకు నెల జీతం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తుంది. జులై నెల పెండింగ్లో ఉన్నటువంటి జీతం విడుదల చేయాలని, ఆగస్టు నెల పారితోషికం కూడా ఆలస్యం కాకుండా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో అన్ని పిహెచ్సిల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొత్తగూడెం పీపీ యూనిట్లో కూడా ఆశా వర్కర్లు నిరసన తెలియజేశారు. ఈ నిరసనకు స్పందించైనా సరే ప్రభుత్వం జులై నెల పారితోషికం విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆశా వర్కర్లందరికీ సిఐటి కొత్తగూడెం టౌన్ కమిటీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.